ఈ జనక వశిష్ఠ సంవాదం అనేది కార్తీక పురాణంలో మొట్టమొదటి అధ్యాయంగా మొదటి రోజు పఠించి వినాల్సినటువంటి చక్కని అధ్యాయం. నైమసారణ్యంలో సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహాములున్నారే, ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహాత్యాన్ని సవిస్తారంగా మేము మీ వల్ల వినగోరుతున్నామయ్యా అని సూతుని అడిగారు. అప్పుడు సూతుడు, శౌనకాది సమస్త మునీశ్వరులారా వినండి, ఈ కార్తీక మహాత్యాన్ని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు. పూర్వం నారదుడికి బ్రహ్మ, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పి ఉన్నారు. దీనివల్ల సమస్త సంపత్తులు ప్రాప్తిస్తాయి. దీన్ని విన్నవారు జనన మరణ రూప సంసార బంధనాన్ని త్రెంచుకుని మోక్షాన్ని పొందుతారు అని చెప్పాడు. ఒకానొకప్పుడు దైవవశం చేత సిద్ధాశ్రమానికి పోతూ పోతూ వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహానికి చేరాడు. అప్పుడు జనక మహారాజు ఆ వచ్చిన వశిష్ఠుని చూచాడు. సింహాసనం నుంచి త్వరగా దిగి సాష్టాంగ దండ ప్రణామాన్ని చేశాడు. సంతోష పులకాంకితుడై అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి ముని పాదోదకాన్ని తన శిరస్సున జల్లుకున్నాడు. బంగారు ఆసనాన్నిచ్చి వికసించిన తామర పువ్వులాంటి కన్నులు గలవాడును సమస్త సుగుణ సంపన్నుడు అయినటువంటి ఆ మునికి భక్తి భావంతో ఇలా వినవించుకుంటున్నాడు. బ్రాహ్మణోత్తమా, మీ దర్శనం వల్ల ధన్యున్నయ్యానయ్యా. నేను చేయదగిన పుణ్యం ఇంకేమీ లేదు. ఇప్పుడు మా తల్లిదండ్రులు చాలా తృప్తి పొందారు. మహాత్ముల యొక్క దర్శనం ఉందే, అది సంసారులకు దుర్లభం. కాబట్టి ఇప్పుడు మీ రాక నాకు శుభాలకు కారణమైంది. ఆ తర్వాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖం గలవాడై, దయతో కూడినవాడై సంతోషించి చిరునవ్వుతో, రాజోత్తమా, నీకు క్షేమం అవుతుందయ్యా. నేను మా ఆశ్రమానికి పోతున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞం జరుగుతుంది. దానికి ద్రవ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను అనగానే ఆ రాజు, మునీశ్వర, యజ్ఞానికి చాలా ద్రవ్యాన్నే ఇస్తాను, కానీ వినేవారి పాపాలను పోగొట్టే ధర్మ రహస్యాలను నీ వల్ల వినాలని కోరికగా ఉంది. నీకు తెలియని ధర్మ రహస్యాలు లేవు, కాబట్టి అధిక ఫలాన్ని ఇచ్చే సూక్ష్మ ధర్మాలను నాకు చెప్పు. మునీశ్వర, ధర్మజ్ఞ, కార్తీక మాసం సమస్త మాసాల కంటే, సమస్త ధర్మాల కంటే ఎలా అధికమైందో దానిని వినాలని కోరుతున్నాను, నాకు చెప్పవయ్యా అనగానే ఆ వశిష్ఠుడు, రాజా, పూర్వపుణ్యం వల్ల సత్వశుద్ధి కలుగుతుంది. సత్వశుద్ధి కలిగినటువంటి పుణ్యమార్గంలో అభిలాష కలుగుతుంది. లోకానికి ఉపకారం చెయ్యాలని నీవు అడిగినటువంటి ఈ మాట ఉందే, చాలా బాగుందయ్యా, చెబుతాను విను. విన్నంతనే పాపాలన్నీ నశిస్తాయి, సత్వగుణం కలుగుతుంది. రాజా, సూర్యుడు తులారాశి యందు ఉండగా కార్తీక మాసంలో చేసిన స్నానం గాని, దానం గాని, అర్చనం ఇవన్నీ కూడా మంచి మనస్సుతో ఏవి చేసినా అవి అక్షయాలవుతాయి అని మునీశ్వరులు చెప్పారు. కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణం నాడు, తులా సంక్రమణం అంటే సూర్యుడు తులారాశిలో ప్రవేశించటం మొదలుకొని కార్తీక శుక్ల ప్రతిపత్తి ఈ మొదలుగాకొని ఆరంభించి నెల రోజులు చెయ్యాలి. ఆరంభంలో దామోదరా, నేను కార్తీక వ్రతాన్ని ఆరంభించాలనుకుంటున్నాను, దానిని నిర్విఘ్నంగా పూర్తి చేయి అని సంకల్పన చేసి కార్తీక స్నానం ఆరంభించాలి. కార్తీక మాసంలో సూర్యోదయ సమయాన కావేరీ నదిలో స్నానం ఆచరించి మరి చక్కని అర్చన చేసినటువంటి వారికి మహాఫలం కలుగుతుంది. సూర్యుడు తులారాశిని ప్రవేశించిన తోడనే మూడు లోకాలను పవిత్రం చేసే గంగ ఉన్నదే, ఆవిడ ద్రవరూపంలో ధరించి సమస్త నదీ జలాల్లో ప్రవేశిస్తుంది. తులారాశిలో కార్తీకంలో చెరువులందు, దిగుడుబావులందు, నూతులందు, చిన్న కాలవల్లోనూ శ్రీ మహావిష్ణువు నివసించి ఉంటాడు. రాజా, కార్తీకంలో వ్రతం అన్ని వర్ణాల వారు చేయొచ్చు. బ్రాహ్మణులున్నాడే కార్తీక మాసంలో గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి శుద్ధుడై మంత్రాల చేత భైరవానుజ్ఞ పొంది మొలలోతు జలంలో స్నానం చేయాలి. ఆ తర్వాత దేవర్షి పితృతర్పణం ఆచరించి హరిభక్తితో అఘమర్షణ మంత్రాన్ని పఠిస్తూ బొటనవ్రేలి కొనతో ఉదకాన్ని ఆలోడనం చేసి తీరానికి వచ్చి అక్కడ తర్పణాన చేసి ధరించిన వస్త్రాన్ని పిడిచిగట్టుకుని ఉదకాన్ని వదిలి ఆచమనం చేసి శిరస్సును వదిలిపెట్టి మిగిలిన శరీరమంతా కూడా తడి వస్త్రాలతో తుడుచుకుని నారాయణ ధ్యానం ఆచరిస్తూ ధౌత వస్త్రాన్ని ధరించాలి. ఆ తర్వాత బ్రాహ్మణున్నాడే గోపీచందనంతో ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందనం చేసి గాయత్రి జపం చేయాలి. స్త్రీలు గౌరీ జపాన్ని చేయాలి. ఆ తర్వాత ఔపోసనం గావించి బ్రహ్మయజ్ఞం చేసి తన తోటలో నుంచి పుష్పాలు తెచ్చి శంఖచక్రాలను ధరించిన హరిని భక్తితో సాలగ్రామంలో షోడశోపచారాలతో పూజించాలి. కార్తీక పురాణాన్ని పఠించటం గాని, లేకపోతే ఎవరైనా పురాణాన్ని పఠిస్తూ ఉంటే విని గాని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి వేశ్వదేవాన్ని నెరవేర్చి భోజనం చేసి ఆచమనం గావించి ఆ తర్వాత పురాణ కాలక్షేపాన్ని చేయాలి. సాయంకాలం అవగానే ఇతర వ్యాపారాలన్నింటినీ ఆపివేసి విష్ణు ఆలయాల్లో గాని శివాలయాల ముందు గాని తన శక్తి కొలది దీపాలను పెట్టి భక్ష్యభోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రాన్ని గాని శివస్తోత్రాన్ని గాని పఠించి నమస్కారాలు ఆచరించాలి.
ఎవడు కార్తీక మాసాన్ని భక్తితో చేస్తున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠానికి పోతాడు. పూర్వజన్మ ఆర్జితాలైనటువంటి ఈ జన్మార్జితాలను, ఇవి సమస్త పాపాలు ఉన్నాయి, ఇవి కార్తీక వ్రతం ఆచరిస్తే నశించిపోతాయి. బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, ఋషీశ్వరుడు గాని, స్త్రీలు గాని భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని చేస్తే వారికి పునరావృత్తి లేని వైకుంఠం పొందుతారయ్యా. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరు కార్తీక వ్రతం ఆచరించరో అలాంటి వారు చాలా పాపాలను పొందుతారు. ఎవడు కార్తీక వ్రతం ఆచరించే వారిని చూచి సంతోషిస్తాడో వాడి యొక్క పగటి కాలమందు ఆచరించిన పాతకాలన్నీ కూడా నశించిపోతాయి. ఇందుకు సందేహం ఎంతమాత్రమూ లేదు.
ఏమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.